Congress party Rahul Gandhi, Sonia Gandhi, Congress party Rahul Gandhi, Sonia Reddy, Rahul Gandhi, Congress party.
ఈరోజు మన పోతిరెడ్డిపల్లి కా- పోతిరెడ్డిపల్లి నియో కార్యకర్తలందరూ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇకపై మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని, ఆ తర్వాత మేము రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సంగారెడ్డి నియోజకవర్గంలోని పోతిరెడ్డిపల్లి ఈ మున్సి పోతిరెడ్డిపల్లి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేమందరం ఇక్కడ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నాం.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పోతిరెడ్డిపల్లి గ్రామంలో పది పన్ పదకొండు పన్నెండు వార్డులో మన రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. పుట్టినరోజులో మన రాజేంద్ర రెడ్డి గారి యువసేన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. మరియు ఈ పుట్టినరోజు సందర్భంగా మా సందర్భంగా రాహుల్ గాంధీ గారి ఘనంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఘనంగా జరుపుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
ఈరోజు మన పోతిరెడ్డిపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సంగారెడ్డి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మరియు పోతిరెడ్డిపల్లిలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువకులు, ముఖ్యంగా పదో వార్డు కంటెస్టెడ్ గతంలో కౌన్సిలర్గా పోటీ చేసిన శైలేష్ రెడ్డి గారు మరియు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారు మరియు గ్రామ పెద్దలు కృష్ణారెడ్డి గారు, సందీప్, రమేష్, సతీష్ మరియు యువకులు చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేసి వారి యొక్క జన్మదినాన్ని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి వారు అనుకున్న విధంగా రాబోయే రోజుల్లో వారిని భగవంతుడు దీవించాలని, వారు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా నెరవేరాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవిని చేపట్టి వారి దేశానికి వారి పూర్వీకులు వాళ్ళ తాత ముత్తాతల వల్ల వాళ్ళు ఎలాగైతే సేవలు అందించుకుంటూ వచ్చారో తను కూడా అలాగే దేశానికి సేవ అందించి రాబోయే తరాలలో భవిష్యత్తుకు మార్గం సుగమం చేయాలని, భావి భారతాన్ని పునర్నిర్మించే దానిలో రాహుల్ గాంధీ గారి పాత్ర ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పోతిరెడ్డిపల్లి కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో ఆనందోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా పోతిరెడ్డిపల్లిలోని పది, పదకొండు, పన్నెండు వార్డు సంబంధించిన కార్యకర్తలు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నెరవేరుస్తూ సంగారెడ్డి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆదేశానుసారం, వారి యొక్క మార్గదర్శక అనుసారంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ కాంగ్రెస్ పార్టీ పేరు ప్రతిష్టలు నిలబెట్టే పని అందరం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు.